ఇంతకుముందు రగ్గులు పంచినటువంటి ప్రాంతానికి మరలా వచ్చాం. ఇక్కడ సుమారు 31 ఇల్లులు ఉన్నాయి. ఇక్కడికి వచ్చేసరికి రాత్రి 10 అయింది. 10 గంటలకి అప్పటికే సుమారు నెల రోజులుగా కురుస్తున్న వర్షాలకి ఇక్కడున్న ఏరులన్నీ నిండిపోయి వీళ్ళే అటువైపుకి వెళ్ళటానికి ఇటువైపుకి వెళ్ళడానికి అవకాశం లేకుండా ఇదిగో చూడండి, ఇలా ఈ రోపుల సహాయంతో వీళ్ళు అటువైపు నుంచి ఇటువైపు దాటుతున్నారు. మేము కూడా ఇదిగో ఈ రోపులతోనే పట్టుకుని దీని సహాయంతోనే అటువైపు నుంచి ఇటువైపు రాత్రి 10 గంటలకి దాటాం చీకట్లో. ఆ వీడియో క్లిప్స్ కూడా చూడండి, అదిగో రాత్రి 10 గంటలకి చాలా చీకట్లో దాటుతూ ఉన్నాం. చీకట్లో దాటి ఇటువైపుకి వచ్చాం. ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చామనంటే రెయిన్ కోట్స్, అంటే వర్షం పడితే వాళ్ళు తడవకుండా ఉండడానికి రెయిన్ కోట్స్ని తీసుకుని వచ్చాం. ఆ రెయిన్ కోట్స్ వాళ్ళకి ఇవ్వటం వల్ల ఇక్కడ చిన్న చిన్న వ్యవసాయాలు చేస్తూ ఉంటారు. చూడండి, అక్కడ కింద వ్యవసాయ పని జరుగుతూ ఉంది చూడండి. అంటే చిన్న చిన్న కుంటలు అంటారు ఇక్కడ వాటిని, గుంటలో కుంటలు ఏదో పిలుస్తారు. అక్కడ వ్యవసాయం చేస్తారనమాట. వర్షం వచ్చినప్పుడే వాళ్ళు వెళ్ళి గట్లు వేసుకోవాలి. ఇక్కడ నీళ్లు మనకులాగా నదులు, కాలువలు, బోదులు ఉండవు. వాళ్ళు వర్షం వచ్చినప్పుడే గట్టుకి, వర్షం రాకముందే గట్టుగా వేసుకుని ఆ వర్షం నీళ్ళు దాంట్లో పడేటట్టుగా ఏర్పాటు చేసుకోవాలి. అది వర్షం వస్తున్నప్పుడు చేయాలి. మరి వర్షం వస్తున్నప్పుడు వెళ్ళాలంటే తడిచిపోతారు కదా, తడిచిపోతే మళ్ళీ దానివల్ల జ్వరాలు, బలహీనతలు వస్తాయి. అందుకని వాళ్ళకి రెయిన్ కోట్స్ ఇస్తే ఆ రెయిన్ కోట్ కప్పుకొని ఆ వర్షంలో పనిచేయడానికి అది మోకాల వరకు వస్తుంది. అవి ఇక్కడున్న ప్రతి ఇంటికి ఒకటి, ఇంటికి ఒకటి పనిచేస్తాను. 31 ఇల్లులు ఉన్నాయి, ఇంటికి ఒకటి పనిచేస్తాను. ఆ తర్వాత ఎవరైనా నాకు కావాలి అని అడిగితే ఎక్స్ట్రాగా కూడా వాళ్ళ కొరకు తీసుకొచ్చాను. ఈ రెయిన్ కోట్స్ తేవాలని 2 వారాల క్రితం, సుమారు 3 వారాల క్రితం నుంచి నేను బాగా ప్రేరేపితున్న అవుతున్నాను, కానీ నాకు అసలు వెసులుబాటు కుదరలే. ఇప్పుడే నేను ఇక్కడికి రావటం, ఒక రోజు ముందు వర్షం ఆగటం, లేదంటే ఏరు ఇక్కడ వరకు వచ్చిందంట. మామూలుగా అయితే ఇక్కడికి వచ్చింది. ఆ ఏరు దాటి యువతలకు వచ్చి వీళ్ళందరూ పంచాలనుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని మీరు చూడడమే కాకుండా మీలో కూడా కలిగిన ప్రేరణ బట్టి ఇలాంటి ప్రాంతాలకి, ఇక్కడ సౌకర్యాలు ఉండవు, రాత్రి కరెంటు కూడా లేదు. ఇలాంటి ప్రాంతాలు ఉన్నవారికి మీ వంతు మీరు సహాయం చేయండి. తప్పకుండా దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని కూడా దీవెన ఆశీర్వాదాలతో నింపుతాడు. ఎన్ని రోజుల నుంచి కురుస్తుంది వర్షం?
లేదయ్య గారు, పట్టిన పట్టు దగ్గరైతే ఒక నెల అనుకోలే. నెల రోజుల దాకా సర్మనైన గడ్డ పోయింది.
ఆహా, నెల రోజుల నుంచి వర్షం కురుస్తూనే ఉందా? ఒక్క క్షణం కూడా ఆగలే.
కొంచెంగా నిన్న నుండే ఇది కొంచెం తగ్గినట్టుగా అయింది.
నిన్న నెల రోజుల నుంచి కురుస్తూనే ఉంది.
నిన్న నుండే. ఉన్నది.
అదే.
బాగున్నారా అయ్యగారు?
అంతా బాగున్నారు. రెయిన్ కోట్స్ తెచ్చాను.
అవునా అయ్యగారు.
అంటే వర్షంలో తడవకుండా ఇంటికి ఒకటి పంచేద్దాం.
అవునవును.
ఏ?
ఓకే.
అంటే 31 ఇల్లులు ఉంటాయన్నారు. ఇంటికి ఒకటి ఇస్తే ఇంట్లో ఎవరో ఒకరు వేసుకుంటారు.
అవునవును.
సరేనా? ఇక్కడ వరకు వస్తుంది అది.
అవునవును.
అంటే ఆ రెయిన్ కోట్ వేసుకుంటే తడవకుండా మీరు త్వరగా బయటికి వెళ్ళాలన్నా అటు ఇటు తిరగాలన్నా, తడిచారనుకోండి మళ్ళీ అది తడిస్తే జ్వరం వచ్చేద్ది.
వచ్చేస్తుంది. అంతే అయ్యగారు.
అందుకని.
గొడుగు అంతే గాలి కొడితే
గొడుగు అయితే గాలికి ఎగిరిపోద్ది.
లేదు అయ్యగారు, అది మామూలే.
బయటే.
అలాగైతే ఒక రెండు నేను ఉంచుకోవాలి పొలా దుక్కి కింద.
పొలం వెళ్ళినప్పుడా?
పొలాలకు దుక్కికి బాగుంటది కదా అయ్యగారు.
ఉపయోగపడుద్ది అయితే మీకు.
మరి ఇటు మధ్యాహ్నం పూట గాబుకు దున్నడము.
మధ్యాహ్నం తోటి గాబుకి కూడా.
మంచి బాధ దుక్కికి దున్నడంకు.
వర్షంలో కూడా పనికి వెళ్ళారు అప్పుడు?
మరి అయ్యగారు, మరి చెయ్యాలి అయ్యగారు, మరి ఏం మరి
చాలా దూరం అయ్యగారు. అక్కడ కొండలు ఎక్కిపోయి అక్కడ
బాసలు దగ్గర దగ్గరలో
వర్షం వచ్చినా పనికి వెళ్ళాలి, తడుచుకుంటానే.
అంతే.
బాసలు దగ్గర దగ్గర వెళ్తారు పనికి.
బాసలు దగ్గర దగ్గర.
దూరం అయ్యగారు, అందుకే ఈ తడిసి తడిసి మరి ఏదో ఒకటి అంత దేవుడి చిత్తం వల్ల మరి కష్టపడాలా. చలి కూడా మరి దున్నుకోవాలా.
అదేలే, చలి ఉంటుంది. అసలు వర్షం తడవకుండా ఉంటే పోనీ అది ఏదన్నా వెచ్చదనంగా ఉంటుంది.
అంతే.
బాగున్నారు అయ్యగారు అందరు కూడా?
అంత క్షేమం. చూసావా ఇది?
చూసింది.
ఇద్దాం ఈయనకి. అసలు ఈయనకి ఎలా ఉంటుంది, చిన్నారావు గారికి ముందే వేద్దాం. ఇది వర్షం తడవకుండా ఈ పొలం వెళ్తాడంట ఈయన.
పొలాలకు.
పొలం వెళ్ళినప్పుడు అసలు ఇది ఉపయోగపడద్దా లేదా అనేది. అసలు నేను 3 వారాల క్రితం రావాలి.
అవునా?
నాకేమో కుదరక రాలేదు. ఇవి కొనడానికేమో మరలా వేరే చోటకి వెళ్ళి ఇవన్నీ తీసుకురావడానికి.
సరే అయ్యగారు, మరి పొలం దుక్కికి అంటే ఇష్టం, బురద కూడా సరిగా రాదు కదా.
వేసుకోండి ఇది.
నీ ఇష్టం అయ్యగారు, పని చేయడానికి మాత్రం నీ ఇష్టం. దుక్కి కూడా అలాగే దున్నేయచ్చు. ఇష్టం, బురద కూడా తగలదు కదా.
బాగుంది అయితే.
బాగుంటుంది. ఇదే బాగుంటుంది వర్షాకాలంలో.
ఇదేమో మీకు ఎక్కువ వర్షం వచ్చినప్పుడు ఇలా పెట్టేసుకోవచ్చు.
Okay, okay, okay.
ఇలా పెట్టేసుకుంటే ఇక మీకు పడదు, వర్షం పడదు ఇక.
ఓ, నీ ఇష్టం, నీ ఇష్టం. వద్దు కదా.
పది నిమిషం.
సరిపోద్ది అక్కడ దాకా?
సరిపోద్ది, సరిపోద్ది.
లోపల మీరు ఏం వేసుకున్నా తడవదు. పొలం వెళ్ళే వాళ్ళందరికీ ఇచ్చేద్దాం లేకపోతే.
అవునవును.
ఇప్పుడు మీలా వ్యవసాయానికి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఒక 20 మంది ఉంటారా, 30 మంది ఉంటారా?
నీళ్ళు కూడా సార్.
ఇదిగోండి.
వర్షాకాలంలో అందరూ వెళ్తారు సార్.
వెళ్తారా?
అందులో వేసి.
వర్షంలో తడవకుండా ఉండండి చిన్నారావు గారు, ఉండండి. వేసుకో.
అమ్మ.
చాలు వయసు
చేతులు పెట్టు దాంట్లో. రెండు ఒక దాంట్లో పెట్టేకు. ఇగో దీంట్లో ఒకటి. Very good. ఉండు, ఉండు, నేను పెడతాను, నేను పెడతాను, ఉండు.
నీకెవరు
ఈ మామగారికి అయితే కరెక్ట్గా సరిపో. బాగుందా? ఇక్కడ ఓ ఫ్యామిలీనా? రెయిన్ కోట్ అమ్మా, వర్షంలో వేసుకోండి ఇది, సరేనా? మీరు ఒక ఫ్యామిలీనా, రెండు ఫ్యామిలీసా? ఒకటే. ఏ వీధులండి, ఏ వీధులు. ఈ గ్రామంలో వీధులు ఇయ్యే, చూశారు కదా, రాళ్ళ వీధులు. వర్షం వెళ్ళినప్పుడు వేసుకోండి. ఏ?
అయ్యగారు.
ఇదిగో అమ్మరా, ఆయనకి ఇవి ఆ పొలం పనికి వెళ్ళినప్పుడు వేసుకోండి. ఏ? వర్షంలో వేసుకోండి. ఏ, వెళ్తున్నప్పుడు ఏమ్మా?
అవును సార్.
మీ
బాలరాజు నాన్నగారే.
అవునా? మీదే ఇల్లు ఇది. Okay, right. సరే, ఇక్కడ మీరు ఒకరేనా? మొత్తం ఇది అంతటికే. ఓకే. పొలానికి వెళ్తావా? పొలానికి వెళ్తావా? వెళ్ళినప్పుడు వేసుకో ఇది వర్షం వస్తే. ఏ? ఈ ఫ్యామిలీ ఎవరు? పొలానికి ఎవరు వెళ్తారు మీ అందరిలో? మీరేనా? ఇది వేసుకోండి. ఈవిడికి ఇచ్చాంగా.
ఇచ్చాను.
సరే. మీరేనా? వ్యవసాయంకి వెళ్తారా? వెళ్ళినప్పుడు వేసుకోండి ఇది. చూడండి ఒకసారి ఎలా ఉందో.
వెళ్తాను.
ఇది ఇప్పుడు ఇది ఇచ్చినందుకు వెళ్తావా లేదా మామూలుగా వెళ్తావా? ఇది ఒకటేనా? వెళ్తారా వ్యవసాయానికి మీరు? పొలం పనికి వెళ్తారా?
వెళ్తారా అయ్యగారు?
ఆ? వెళ్తారా? ఇది వెళ్ళినప్పుడు వేసుకోండి, వర్షం వచ్చినప్పుడు వేసుకోండి. మీరు వ్యవసాయానికి వెళ్తారా? మీరు వ్యవసాయానికి వెళ్తారా? వెళ్ళినప్పుడు ఇది వేసుకోండి, రెయిన్ కోటే, క్యాప్ కూడా ఉంటుంది.
ఇతనికి ఇచ్చేసారు.
వేసుకోండి. వ్యవసాయానికి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు వేసుకోండి. వర్షంలో. ఏది ఇక్కడ ఎవరు బాబు? నాయన ఇదిగో. వ్యవసాయానికి వెళ్ళినప్పుడు వేసుకో ఇది, సరేనా?
సరే.
పొలం వెళ్తున్నావా? వెళ్ళినప్పుడు వేసుకో. ఎవరు వెళ్తారు వేసుకోండి. పొలం వెళ్ళినప్పుడు వేసుకోండి ఇది. ఒక్కలేనా ఇక్కడ?
రెండు కుటుంబం.
రెండు ఫ్యామిలీసా?
రెండు ఫ్యామిలీ.
మీ వారేరమ్మా? ఇదిగోండి, పొలం వెళ్ళినప్పుడు వేసుకోండి, సరేనా?
సరే.
ఏం పేరు మీ పేరు?
శోభన.
Okay, okay. పొలం వెళ్తారుగా? పొలం వెళ్తారా? వెళ్ళినప్పుడు వేసుకోండి. ఏ?
ఇక్కడ ఎవరు, ఒక ఫ్యామిలీయేనా? ఇది వర్షం వచ్చినప్పుడు వేసుకోండి అమ్మా రెయిన్ కోటే, సరేనా? పొలం వెళ్తారా మీరు? వెళ్ళినప్పుడు వెళ్ళిన వాళ్ళకి ఇవ్వండి అమ్మా. ఇదిగో. రైట్. అమ్మా, మీ ఒక ఫ్యామిలీయా? కప్పుకోండి అమ్మా. ఇది వర్షంలో వేసుకెళ్ళండి. మీరు తీసుకోండి. మీరేనా ఇక్కడ?
ఇది మాది సార్.
ఓకే. తర్వాత ఆయనకేమో మీరు ఇచ్చేయండి. ఇగో మనం తీసుకోలేదు, ఆవిడ చూస్తుంది పిల్ల. ఓకే, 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 సరే. సరిపోద్ది కానీ నీకు ఒకటే. నీకు గుర్తున్నాడు కదండి, మనల్ని ఆటోలో వాటర్లో తీసుకొచ్చాడు రామ్మూర్తి. మీ ఇంట్లో ఒకటేనా లేదా ఇంకోటి తీసుకుంటావా?
ఒకటి తీసుకుంటున్నా.
ఇంకోటి ఈయన. వీళ్ళ డాడీ కంటే ఒకటి. మమ్మల్ని చక్కగా రిసీవ్ చేసుకుని ఆటోలో తీసుకొచ్చాడు అనమాట అభిమాని.